జిఎస్టి 2.0తో ప్రజలు, వ్యాపారస్తులు చాలా సంతోషంగా ఉండాలని, ప్రధాని నరేంద్ర మోడీ చేపట్టిన జిఎస్టీ సంస్కరణలు దేశవ్యాప్తంగా ప్రజలు దసరా కానుక లాంటివని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. గురువారం సాయంత్రం రాజుపాలెంలో జిఎస్టీ 2.0 ప్రయోజనాలపై ప్రజలకు వివరిస్తూ, అవగాహన కల్పిస్తూ ఎమ్మెల్యే షాపు షాపులు తిరిగి బ్రోచర్లు, పాంప్లెట్ అందజేశారు. అనంతరం ఆమె మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కొడవలూరు మండల టీడీపీ అధ్యక్షులు నాపా వెంకటేశ్వర నాయుడు, టీడీపీ నాయకులు మందపాటి రమణారెడ్డి, సిద్ధార్థ బాబ్జీ, ఎల్లం దయాకర్ నాయుడు, కరకట్ట మల్లికార్జున, విల్సన్, సోమేశ్వరరావు, మల్లి లక్ష్మి, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, టీడీపీ నాయకులు, జనసేన, బీజేపీ కూటమి నాయకులు పాల్గొన్నారు.
కాన్స్టిట్యున్సీలోని కొడవలూరు మండలంలోని నార్త్ రాజుపాలెం సెంటర్లో మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిన జిఎస్టి 2.0 రిఫార్మ్స్లో ప్రజలకు కలిగిన ప్రయోజనాలపై అవగాహన కల్పించేందుకు సీఎం చంద్రబాబు గారి ఆదేశాల మేరకు ప్రజల్లోకి, షాపుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాగోగులు వ్యాపారస్తులతోనూ వినియోగదారులతోనూ ఇద్దరితో కలిసి చర్చించడం జరిగింది. 17లో 4 స్లాబ్స్తో 5%, 12%, 18%, 28% జిఎస్టీ ప్రవేశపెట్టిన కేంద్ర ప్రభుత్వం జిఎస్టీని మరింత సరళతరం చేస్తూ 5%, 12%, 5%, 18% అనే రెండు స్లాబ్లు మాత్రమే ఎంచుకుంది. దీనివల్ల సామాన్య ప్రజలకు నిత్యావసర వస్తువుల మీద ఎంతో తగ్గడం జరిగింది. దానివల్ల వ్యాపారస్తులు కూడా పెట్టుబడులు తగ్గి చాలా హ్యాపీగా ఉన్నాము అని చెప్పి చెప్పారు. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టిన జిఎస్టి 2.0 రిఫార్మ్స్ వల్ల ఎన్నో విధాలుగా రకరకాల ఒకటి ఇదివరకంతా ఎప్పుడన్నా జిఎస్టీలు ఇవన్నీ అంటే మనము పెద్ద వ్యాపారస్తుల కోసమే ఇదంతా అనుకునేవాళ్ళం. కానే కాదు, ఇది సామాన్య ప్రజలకు అన్ని అందుబాటులోకి తెచ్చేందుకు చిన్న చిన్న పేస్ట్లు, షాంపూ ప్యాకెట్లు, సోప్స్, మెడిమెక్స్ సోప్స్, చింతాల్ సోప్స్ ఇలాంటివి దగ్గర నుంచి బైక్స్, కార్లు ఇలాంటి వాటి వరకు ప్రతి ఒక్కరు కూడా నిత్యం వినియోగం పరుచుకునే వస్తువుల మీద ఈ జిఎస్టి వల్ల ఎంతో ప్రభావం పడింది. ఎవరికైనా కూడా ప్రతి ఒక్కరికి పేద మధ్యతరగతి కుటుంబీకులకి కనీసం 15,000 సరాసరి వాళ్ళకి అనుకుంటున్నాము. ఈరోజు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంకల్పించిన ఈ జిఎస్టి 2.0 రిఫార్మ్స్ ప్రజలకి తెలపాలి, మీరందరూ ఎమ్మెల్యేలు వెళ్ళి ప్రతి ఒక్కరికి దీనివల్ల సామాన్య ప్రజలకు ఏం వస్తుందో ఏం రాదో చెప్పాలి అని చెప్పినప్పుడు మేము వీళ్ళందరికీ అర్థమవుతుందా అనుకున్నాం. ఈరోజు ఇది జరిగి ఒక వారం రోజుల్లోనే 22వ తేదీ స్టార్ట్ అయింది అది. ఈరోజు మనం 10వ తేదీలో, 9వ తేదీలో ఉన్నాము. ఒక 10 రోజులకే ప్రతి సామాన్య ప్రజలకి జిఎస్టి అంటే ఏంటో, దాని మీద ఎంత మనకి పర్సంటేజీలు తగ్గాయో, దానివల్ల కొనుగోలుదారులకి ఆదాయం ఏంటో, అదేవిధంగా వ్యాపారస్తులకి ఆదాయం ఏంటో అన్నీ కూడా మనం చెప్పినందువల్ల ప్రజల్లో అవగాహన వచ్చింది. ఇంకా ఇంకా కూడా మన ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న నాయకుల